Hello everyone, welcome to my channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి, ఈ వీడియో మీరు చూసే టైంకి మీ person ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అనేది, ఓకేనా? ప్రజెంట్ ఇప్పుడు మీరు ఈ వీడియో ఎప్పుడైతే చూస్తున్నారో ఆ టైంకి మీ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఓకే, సో నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను. సో అవి చదువుకొని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఇంకా మీకు ఏదైనా డిఫరెంట్ కైండ్ ఆఫ్ వీడియోస్ కావాలి అనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, I will do it. So ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో మీరు ప్రజెంట్ చూసే టైంకి మీ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని. అండ్ అలాగే ఇది జనరల్ రీడింగ్ అండి. సో మీకు ఎక్కడి వరకు అయితే రెజొనేట్ అవుతుందో అక్కడి వరకే తీసుకోండి, మిగతాది స్కిప్ చేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజెస్ కూడా మీరు ఫోర్స్ఫుల్గా తీసుకోవద్దు. మీకు ఎక్కడి వరకు అయితే ఇది నా స్టోరీ అని అనిపిస్తుందో అక్కడి వరకు మెసేజ్ని తీసుకోండి. ఓకే, అండ్ మీకు కనుక ఈ వీడియోస్ రెజొనేట్ అవుతున్నాయి అనుకుంటే I will be very happy. And మీకు ఎంతవరకు వీడియోస్ రెజొనేట్ అవుతున్నాయి అని చెప్పి నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ అలాగే త్వరలో నేను లైవ్ కూడా చేస్తాను. లైవ్లో 1 or 2 free questions కూడా చేస్తాను. సో అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాకు చెప్పండి కమెంట్ సెక్షన్లో. చూద్దాము ఈరోజు మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో అని చెప్పి. Okay, so universe please tell me what are the message for my collective. Video చూసే వాళ్ళకి, నా వ్యూవర్స్కి ఈరోజు మెసేజెస్ ఏంటి, వాళ్ళ person వాళ్ళ గురించి ఈ టైంలో ఏం ఆలోచిస్తున్నారు, ఈ వీడియో చూసే టైంకి వాళ్ళ person వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు. Nine of Pentacles, the Hierophant, Four of Wands and the Star. Okay, so me person ఏం ఆలోచిస్తున్నారు ఎట్ ప్రజెంట్ అంటే, తను మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకోవాలి, వాళ్ళ పేరెంట్స్ని మీ పేరెంట్స్ని ఒప్పించి అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకోవాలి మిమ్మల్ని అని అనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ని ఎలా అయినా సక్సెస్ చేయాలి అని చెప్పి తను హీల్ అవుతున్నారనమాట. ఎలా చేస్తే ఈ రిలేషన్‌షిప్ బాగుంటుంది, లైక్ ఎలా చేస్తే ఈ రిలేషన్‌షిప్‌ని మ్యారేజ్ దాకా తీసుకెళ్ళొచ్చు, మిమ్మల్ని ఒక హ్యాపీ ఫ్యామిలీగా చూస్తున్నారనమాట. ఎలా అయినా సరే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పి ప్రజెంట్ సిచ్యువేషన్లో తను ఆలోచిస్తున్నారు. అండ్ మిమ్మల్ని తను ఒక ఇండిపెండెంట్ పర్సన్గా చూస్తున్నారు. చాలా స్టెబిలిటీ ఉన్న person, independent person, చాలా మదర్లీ నేచర్. అంటే మీరు మేల్ అయినా అయి ఉండొచ్చు, ఫీమేల్ అయినా అయి ఉండొచ్చు. ఒకవేళ మీరు మేల్ అయితే మీ person మిమ్మల్ని ఒక ఇండిపెండెంట్ పర్సన్గా చూస్తున్నారు, చాలా స్టెబిలిటీ ఉన్న పర్సన్గా చూస్తున్నారనమాట. ఒకవేళ మీరు ఫీమేల్ అయితే మీ person మేల్ కాబట్టి తను మిమ్మల్ని ఇండిపెండెంట్ విమెన్గా ట్రీట్ చేస్తున్నారనమాట. మీ దగ్గర చాలా స్టెబిలిటీ ఉంటుంది, చాలా గ్రోత్ ఉంటుంది తను మీతో ఉంటే అని, చాలా ఇండిపెండెంట్గా మీరు ఉంటారు అని తను అనుకుంటున్నారు. సో ఈ రిలేషన్షిప్ ఎలా అయినా మ్యారేజ్ దాకా తీసుకెళ్ళాలి అని చెప్పి తను ఆలోచిస్తున్నారనమాట. సో దానికోసం ఎలా చేస్తే బాగుంటుంది అని తను బ్యాలెన్స్ తీసుకురావడానికి ఈ సిచ్యువేషన్లో ట్రై చేస్తున్నారు. ఓకే, నేను చూద్దాం ఇంకా తను ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పి. Universe please tell me, ఇంకా తను ఏం ఆలోచిస్తున్నారు ఈ కరెంట్ సిచ్యువేషన్లో, తన ఇంటెన్షన్స్ ఏంటి? Three of Cups, Death, King of Swords and the Chariot. Yeah, so తను ఎలా అయినా రీయూనియన్ చేయాలి, ఒక సెలబ్రేషన్ చేసుకోవాలి మీతోటి, ఇప్పుడున్న సిచ్యువేషన్ని చేంజ్ చేయాలి, ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో ఆ సిచ్యువేషన్ని ఎండ్ చేసేసి ఒక న్యూ బర్త్ తీసుకురావాలి సిచ్యువేషన్లో అని చెప్పి తను చాలా చాలా ఒక కైండ్ ఆఫ్ న్యూ థాట్స్తో ఒక న్యూ వేలో ఒక యాక్షన్ తీసుకొని ఈ రిలేషన్షిప్ని ఎలా అయినా సక్సెస్ చేయాలి, ఎలా అయినా ఏం చేసైనా మ్యారేజ్ చేసుకోవాలి మిమ్మల్ని ట్రెడిషనల్గా అని ఆలోచిస్తున్నారు. Because the chariot అంటేనే సక్సెస్. అండ్ ఒకవేళ మీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉంటే కనుక తను మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలి అనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని ఎలా అయినా మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పి తను చాలా ఫోకస్డ్గా ఆలోచిస్తున్నారనమాట. ఏం చేసి సిచ్యువేషన్ని మ్యారేజ్ దాకా తీసుకెళ్ళాలి, ఏం చేస్తే ఈ రిలేషన్షిప్ మ్యారేజ్ దాకా కన్వర్ట్ అవుతుంది అని చెప్పి తను దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. అండ్ యాక్షన్ కూడా తీసుకోవాలి అని అనుకుంటున్నారు. ఎలా అయినా రీయూనియన్ చేయాలి మీతో అని చెప్పి అనుకుంటున్నారు అనమాట. అండ్ చూద్దాం తను మరి యాక్షన్ తీసుకుంటారా లేదా కమింగ్ ఫ్యూచర్లో. యూనివర్స్ ప్లీజ్ టెల్ మీ, తను యాక్షన్ తీసుకుంటారా, వాళ్ళ పార్ట్నర్ యాక్షన్ తీసుకుంటారా?
Two of Swords, Three of Pentacles and Five of Swords and Ace of Swords. So ఇక్కడ ఏంటి అంటే తనకి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఉంది, బట్ థర్డ్ పార్టీ ఉంది. లైక్ థర్డ్ పార్టీ అంటే వాళ్ళ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకెవరైనా ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకెవరైనా పర్సన్స్ తనని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉండొచ్చు. సో దానివల్ల తను కన్ఫ్యూజింగ్లో ఉన్నాడనమాట. సో తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదనమాట. సో అందరితో డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో తన వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారనమాట. సో ఏం డెసిషన్ తీసుకోవాలో తనకు అర్థం కావట్లేదు. బట్ ఏది ఏం చేసైనా ఎలాగైనా సరే ఈ సిచ్యువేషన్లో ఒక చేంజ్ తీసుకురావాలి అని చెప్పి తను న్యూ థాట్స్, న్యూ ఐడియాస్తో ఒక యాక్షన్ తీసుకోవాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. సో ఇక్కడ సిచ్యువేషన్ ఎంత సివియర్గా ఉన్నా కూడా తనకు ఒకవేళ థర్డ్ పార్టీ కానీ, తన పేరెంట్స్ కానీ, తన ఫ్యామిలీ కానీ, తన సిబ్లింగ్స్ కానీ, తన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా తనని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటే కనుక తను ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నా కూడా, ఎన్ని కాన్ఫ్లిక్ట్స్ తనకు వస్తున్నా, లైక్ ఆర్గ్యుమెంట్స్ వాళ్ళతో వస్తున్నా కూడా ఏం చేసైనా ఒక న్యూ బిగినింగ్ అయితే మీతో చేయాలి, ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలని అయితే తను అనుకుంటున్నారు. బ్యాక్ ఆఫ్ the deck తనకి యాక్షన్ తీసుకోవాలనే ఉంది, బట్ థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల తను కన్ఫ్యూజింగ్లో ఉన్నారనమాట. సో యాక్షన్ అయితే ఇమీడియట్గా నేను చూడట్లేదు, మేబీ నియర్ ఫ్యూచర్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. Because తనకి యాక్షన్ తీసుకుని ఈ రిలేషన్షిప్ని ఫ్యూచర్ దాకా తీసుకెళ్లాలని అనుకుంటున్నారు. బట్ ఇమీడియట్గా అయితే నేను యాక్షన్ చూడట్లేదు. Maybe it will take some time. And చూద్దాం యూనివర్స్ నుంచి ఇంకా మీకు ఏమైనా గైడెన్స్ ఉందేమో. Universe please tell the guidance. Guidance ఏంటి యూనివర్స్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో నా వ్యూవర్స్కి గైడెన్స్ ఏంటి? Please tell the guidance universe. Please tell the guidance. The Sun, Five of Cups, Page of Pentacles and the Justice. So me guidance ఏంటి అంటే మీరేం వరి అవ్వక్కర్లేదు. మీరు అనుకున్నట్టు మీ రిలేషన్షిప్ మ్యారేజ్ వరకు వెళ్తుంది, మీకు సక్సెస్ వస్తుంది, మీకు జస్టిస్ జరుగుతుంది. సో మీరేంటి అంటే ఆ జస్టిస్ జరిగే లోపల మీరు కొంచెం స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. లైక్ హెల్ప్లెస్గా ఫీల్ అవ్వకుండా ఒక హోప్తో ఉండాలి. మీకు సక్సెస్ ఉంది డెఫినెట్గా. సో మీరు ఒక హోప్తో ఒక మంచి అవుట్కమ్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఒక న్యూ ఆపర్చునిటీస్ని రిసీవ్ చేసుకునే మోడ్లో మీరు ఉండాలి. సో డిసప్పాయింటెడ్గా నాకు అన్నీ కోల్పోయాను నేను. నేను అనుకున్నట్టు ఏం జరగట్లేదు అని అనుకోకుండా ఒక హోప్‌తో, ఒక న్యూ బిగినింగ్ వస్తుంది అనే ఒక హోప్‌తో అండ్ న్యూ బిగినింగ్ మీరు స్టార్ట్ చేయాలి కూడా. సో, యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే బాధపడకుండా, నాకేం జరగట్లేదు అనుకున్నట్టు అని ఫీల్ అవ్వకుండా మీరు ఒక స్టెప్ ముందుకేస్తే గనుక డెఫినెట్‌గా మీకు సక్సెస్ ఉంటుంది. సో, మేజర్‌గా మీకు ఓవరాల్‌గా నేను సక్సెసే చూస్తున్నాను ఇక్కడ. ఇక్కడ ఎలాంటి నెగటివిటీ అయితే నాకు కనిపించట్లేదు. మీరు అనుకున్న సక్సెస్ మీకొస్తుంది. మీరు ఈ రిలేషన్‌షిప్‌ని మ్యారేజ్ దాకా తీసుకెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి మ్యారేజ్ దాకా వెళ్తుంది. అండ్ మీకు జరగాల్సిన జస్టిస్ అయితే మీకు జరుగుతుంది. ఈ జరగాల్సిన జస్టిస్‌లో మీకు చాలా ట్రూత్స్ కూడా జరుగుతాయి. అండ్ న్యూ యాక్షన్స్ మీరు మీ పార్ట్నర్ నుంచి చూస్తారు. అండ్ అలాగే న్యూ బిగినింగ్స్ అనేవి మీ రిలేషన్‌షిప్‌లో స్టార్ట్ అవుతాయి అన్నమాట. So, you don't have to worry. మీరు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. స్ట్రాంగ్‌గా ఉండండి అని యూనివర్స్ చెప్తుంది. అండ్ వీలైనంత వరకు మీరు కూడా ఒక యాక్షన్ తీసుకోవడానికి ట్రై చేయండి. సో, మీకు సక్సెస్ అయితే డెఫినెట్‌గా ఉంటుంది. సో, అదనమాట యూనివర్స్ నుంచి మీకు వచ్చే గైడెన్స్. సో, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ చేయండి. అండ్ మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Thank you so much for watching this video till the end. Thank you. Bye. Take care and నమస్తే.